హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు ఏం చేసుకుందాం చూద్దాం రండి. Mutton curry ఎలా చేసుకుందామో చూద్దాం రండి. అర కేజీ మటన్ తీసుకున్నాము. దానికి కావాల్సినవన్నీ ఉప్పు, పసుపు, కారం, ఆయిల్. మసాలాలకు కావాల్సినవి ఉల్లిపాయలు, అల్లం, కొబ్బరి, చెక్క, లవంగాలు, కొత్తిమీర పెట్టి పెట్టుకోండి ఫ్రెండ్స్. మటను శుభ్రంగా మూడు నాలుగు సార్లు ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకోండి. తర్వాత ఒక బాండ్లు పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మటన్ కడిగి పెట్టాం కదా, దాన్ని వేసేసి వేయించుకోండి. ఇది బాగా ఎగుతూ ఉంటే దాంట్లో ఉన్న వాటరు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వాటర్ అంతా ఎగిపోయేటప్పుడు కారం ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. కారం అంతా వేగాక బాగా మగ్గిపోద్ది. అప్పుడు వాటర్ ఇంకొక అర కేజీ మటన్కి అర లీటర్ నీళ్ళు పోసుకోండి. కుక్కర్లో కూడా పెట్టక్కర్లేదు ఫ్రెండ్స్, ఇది లేత మటను. ఇట్లా ఉడకబెట్టుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. కుక్కర్ కంటే ఇలాగ ఉడుకుతూ ఉంటే బాగుంటుంది. అది ఉడుకుతుండగానే మనకి మసాలాలన్నీ కట్ చేసి పెట్టుకొని అన్నీ మిక్సీ పట్టుకుందాం రండి. దానికి కావాల్సినవన్నీ కట్ చేసుకొని పచ్చి కొబ్బరి బాగుంటుంది, పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి. మొత్తం మిక్సీ పట్టుకొని ఉడుకుతున్న అర లీటర్ నీళ్ళల్లో కాలు లీటరు అయ్యే వరకు ఉడకనివ్వండి. ఆ ఉడికే లోపల మసాలాలు పోసేసుకోండి. మసాలాలు కూడా కొంచెం నీళ్ళలాగా ఉంటే చిక్కబడే వరకు స్లిమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. ఆ మసాలా కూడా మటన్ ముక్కకు పట్టుద్ది. ఇంత మాత్రం చిక్కగా కావాలంటే చిక్కగా, కొంచెం పలసగా కావాలంటే పలస. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇది మటన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోద్ది. ఇట్లా చేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను తింటున్నాను అన్నం, వేడివేడి అన్నంలో మటను రసం కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో తిని చూసి చెప్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోలు పెడతాము. Okay friends, bye friends.